అందరికీ నమస్కారం అండి. ఏపీ ప్రభుత్వం సంచలన ఆదేశాలు, రాసిచ్చిన ఆస్తి వెనక్కి తీసుకోవచ్చు అని చెప్పేసి ఇంపార్టెంట్ అప్డేట్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వయోవృద్ధ తల్లిదండ్రుల హక్కులను పరిరక్షించేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుందండి. తమను పట్టించుకోని పిల్లలు లేదా వారసులపై తల్లిదండ్రులు చర్యలు తీసుకునే అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను జారీ చేసింది. 2017 సీనియర్ సిటిజన్ చట్టం ప్రకారంగా పిల్లలు తమ తల్లిదండ్రులు నిర్లక్ష్యం చేస్తే వారు రాసిచ్చిన ఆస్తిని వెనక్కి తీసుకునే హక్కునైతే వయోవృద్ధులకు కల్పించింది. ఈ మార్గదర్శకాల ప్రకారంగా పిల్లల నిర్లక్ష్యం లేదా బాధ్యతారాహిత్యం కారణంగా ఇబ్బంది పడుతున్న తల్లిదండ్రులు తమ ఫిర్యాదును ట్రిబ్యునల్ అధికారిగా ఉన్న ఆర్డీఓకి అయితే సమర్పించవచ్చండి. ఫిర్యాదు స్వీకరించిన అనంతరం ఆర్డీఓ విచారణ చేపట్టి తల్లిదండ్రుల ఆరోపణలపై న్యాయపరమైన పరిశీలన అయితే జరుపుతుంది. ఇది వృద్ధుల హక్కులను కాపాడడంలో కీలక పాత్ర అయితే పోషించనుంది. విచారణలో పిల్లలు తమ బాధ్యతలను పక్కాగా నిర్వహించడం లేదని రుజువైతే ఆర్డీఓ తక్షణమే తల్లిదండ్రుల పక్షాన నిర్ణయం తీసుకుంటారు. ఆ నిర్ణయం ప్రకారంగా సబ్ రిజిస్ట్రార్లు తల్లిదండ్రులు రాసిచ్చిన ఆస్తి డాక్యుమెంట్లను రద్దు చేస్తారు. ఇది వృద్ధులకు న్యాయపరమైన భరోసాను కల్పించే ప్రయత్నంగా అయితే చెప్పవచ్చు. ఇది రాష్ట్ర చరిత్రలోనే సంచలనీయం. సభ్య సమాజ నిర్మాణంలో వృద్ధులను గౌరవించడం, వారికి మద్దతు ఇవ్వడం అత్యంత ముఖ్యమైనది. ఈ చర్య ద్వారా ప్రభుత్వం తల్లిదండ్రుల హక్కులను పునరుద్ధరించడమే కాకుండా వారి సురక్షిత జీవితానికి కృషి చేస్తున్నట్లు స్పష్టమైతే అవుతుంది. సో ఈ నిర్ణయం వల్ల పిల్లలు తమ తల్లిదండ్రుల పట్ల బాధ్యతగా వ్యవహరించాల్సిన అవసరం పెరుగుతుందని అధికారులు అయితే భావిస్తున్నారు. తల్లిదండ్రులు తమ ఆస్తిని పిల్లల పేరున రాసిచ్చే ముందు మంచి ఆలోచన చేయాలని, అవసరమైతే న్యాయ సలహా తీసుకోవాలని నిపుణులు కోరుతున్నారు.